భూభారతి అవగాహన సదస్సు ఏర్పాట్ల నిర్వహణలో లోపం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక రైతు వేదికలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన సదస్సు కార్యక్రమాన్ని రెవెన్యూ శాఖ అధికారులు ఏర్పాటు చేయగా, రైతు వేదిక ముందు ఏర్పాటు చేసిన టెంట్ కింద కుర్చీలు వేయకపోవడం, ఏర్పాటు చేయకపోవడంతో అవగాహన సదస్సుకు వచ్చిన రైతులు, సామాన్య ప్రజలు టెంట్ కింద నిలబడి అవగాహన సదస్సు వినడం జరిగింది. దీంతో కొద్దిగా ఇబ్బందులకు గురవడం జరిగిందని స్థానిక రైతులు ఆరోపిస్తున్నారు. ఏర్పాట్లలో కొంత లోపం జరిగిందని, ఇలాంటి లోపాలు మరోసారి జరగకుండా రెవెన్యూ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు స్థానిక రైతులు అంటున్నారు.
కలెక్టర్ గారికి మీద ఏమైనా అప్పీల్ ఉంటే సిసిఎల్ ల్యాండ్ ట్రిబ్యునల్ ఉంటుంది, దానికి కూడా మనం అప్పీల్ చేసుకోవచ్చు.
ఎంఈఓ గారు ఎందుకు కాబడదు
అలాగే సాదా బైనామాలు కానీ ఇతర మార్గాల ద్వారా వచ్చిన దాని మీద ఆర్డీఓ చేసిన దాని మీద అభ్యంతరం ఉన్నా కానీ జిల్లా కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకోవచ్చు.
వీళ్ళంది. అరే ఆమె కుర్చీ దొరికిందిగా పశు వైద్యశాల డాక్టర్ గారు,
ఈ అప్పీల్ వ్యవస్థ అనేది ఉంటే ఏంటంటే రైతుకి మన జిల్లాలోనే మన దగ్గరనే న్యాయం జరిగే అవకాశం అనేది ఉంటుంది.
వెటర్నరీ. అరే మేడం
సివిల్ కోర్టులో మీకు తెలుసు కొన్ని వందల వేల కేసులు పెండింగ్ లో ఉన్నాయి, ఏది ఎప్పుడు తెలియదో కూడా తెలియదు.
వీళ్ళంది వీళ్ళందరినీ.
కానీ వీటికి అప్పీల్ పరిపాలనా ప్రధాన కమిషనర్కు దరఖాస్తు చేయవచ్చు. భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ తనంత తానుగా కూడా చర్యలు తీసుకోవచ్చు. ధరణి చట్టంలో ఇలాంటి ఏర్పాటు ఏదీ లేదు. అంటే ఎవరైనా మోసపూరితంగా, అంటే అసైన్మెంట్ అనేది ఏంది, అసైన్మెంట్ కమిటీ అప్రూవ్ చేసి జిల్లా కలెక్టర్ గారు అప్రూవ్ చేసిన తర్వాత అసైన్మెంట్ కమిటీ స్థానిక ఎమ్మెల్యే వీళ్ళందరూ అప్రూవ్ చేసిన తర్వాత మనం పట్టాలు ఇవ్వడం జరిగింది. అలా పట్టాలు ఇచ్చి
తెలుస్తాయి. అరే రైతులకి కూడా మంచి రోజులు రాబోతున్నాయి, సమస్యలు త్వరగా పరిష్కారం అవుతున్నాయి అనేటువంటి అందరికీ కూడా తెలుస్తుంది. కాబట్టి మరి ఈరోజు ఇక్కడ మీ దగ్గర ఇప్పుడు అవగాహన.
ఇప్పుడు ఈ చట్టం రావడం వల్ల మనకు చాలా వరకు అవకాశాలు క్లియర్ అయ్యాయి.